ఒంటి బ్రాహ్మణుడు ఎదురు రాకూడదు అంటారు ఎందుకు? ఒంటి బ్రాహ్మణుడు ఎదురు వస్తే అది మంచి శకునం కాదా? చాలామంది ఆఖరికి బ్రాహ్మణులతో సహా ఈ అపోహ ఉంది. అసలు తోటి బ్రాహ్మడు అతను వేద పండితుడే కానక్కర్లేదు, అసలు బ్రాహ్మణుడైతే చాలు, చుట్టమైన పక్కమైన ఎదురు వచ్చినా సరే వెంటనే అపశకునం అంటూ వెనక్కి వెళ్ళిపోతారు. ఈ అపోహ చాలా తప్పు అని వాళ్ళు గ్రహించరు. నిజానికి అది ఒంటి బ్రాహ్మణుడు ఎదురొస్తే దాన్ని అపశకునంగా భావించాల, వెనక్కి వెళ్ళమని కాదు అర్థం. పూర్వం గురుకులాల్లో ప్రతిరోజు గురువుగారు తన వద్ద విద్యను అభ్యసిస్తున్న బ్రహ్మచారులన్నీ భిక్షాటనకు ఊరిలోకి పంపేవారు. ఒక్కొక్క బ్రహ్మచారి ఒక్కొక్క వీధిలోకి వెళ్ళి గృహస్థుల నుంచి వాళ్ళు ఇచ్చిన భిక్ష స్వీకరించేవాడు, తెచ్చేవాడు. ఆ భిక్షను సేకరించి తీసుకొచ్చేవాడు. ఆ కాలంలో ఎవరైనా గృహస్థు తన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే సమయంలో అలా భిక్షకు వస్తున్న బ్రాహ్మణుడు బ్రహ్మచారి గారిని ఎదురైతే వెంటనే వెనక్కి ఇంట్లోకి వెళ్ళి అతన్ని సాదరంగా ఆహ్వానించి తగిన భిక్షనిచ్చి పంపించేవారు. అలా ఒంటి బ్రాహ్మణ బ్రహ్మచారి ఎదురైనప్పుడు అతన్ని చూసి అతను దేనికి వస్తున్నాడో తెలిసి కూడా నిర్లక్ష్యం చేసి భిక్ష వేయకుండా వెళ్ళడం అతన్ని అవమానపరిచినట్టు అవుతుందని. అలా ఆ విధంగా భిక్ష కోసం వచ్చే ఒంటి బ్రహ్మచారి లేదా బ్రాహ్మణుడు ఎదురు వస్తే అతన్ని పట్టించుకోకుండా వెళ్ళటం దోషం. అందుకే అలా భిక్ష వేయకుండా వెళ్ళకూడదు అంటారు. అంతే తప్ప అది అపశకునం కాదు. ఒక వేద పండితుడు జ్ఞాని ఎదురవ్వటం వల్ల మంచిదే తప్ప అది చెడు శకునం ఎప్పటికీ కాదు. ఒక్కోసారి అలా ఒకరు కాకుండా ఇద్దరు లేక ఆ పైన ఎంతమంది ఎదురైనా వాళ్ళు ఏదో సమావేశానికో వేదపారాయణకో చర్చలకో లేక ఏ పని జప హోమాలకో వెళ్తున్నారని అర్థం. ఈ రోజుల్లో భిక్షాటన చేసే బ్రహ్మచారులు లేరు. ఒకవేళ ఉన్న అక్కడక్కడ ఉండొచ్చు కాక. అలా రోజువారీ విద్యార్థుల చేత భిక్షాటన చేయించే గురుకులాలు కూడా లేవు. కాబట్టి ఏ కాలంలో అయినా సరే ఒంటి లేక జంట బ్రాహ్మణులు ఎంతమంది ఎదురైనా అది మంచి శకునమే కానీ దుశ్శకునం ఎంత మాత్రమో కాదు అని గ్రహించాలి. అయితే ఇక్కడ ఒక విషయం ప్రతి వాళ్ళు స్పష్టంగా తెలుసుకోవాలి. మనం బయటికి వెళ్ళేటప్పుడు ధర్మం అంటే ఎవరైనా ఎదురైతే అతను బ్రాహ్మణుడవనియండి, బ్రాహ్మణోత్తరుడే కానివ్వండి, వీలైతే అతనికి మీకు చేతనైన సహాయం నిష్కామ కర్మతో చేసి కదలండి. ఇది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీరు అనుకున్న కార్యం, మీరు వెళ్తున్న పని దిగ్విజయంగా నెరవేరుతుంది. అందువలన ఇటువంటి అపోహలను సమాజంలో దూరం చేయటం ప్రతి ఒక్కరి విధి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.